అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇటీవల రాష్ట్రంలో రాజకీయ పరిణామాల నేపథ్యంలో మరి కాంగ్రెస్ ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా పురిటి నొప్పులతోనే బాధపడుతున్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తులు ఏవైతే స్వీకరించారో వాటిని ఒక క్రమ పద్ధతిలో పరిశీలన చేయకుండా రోడ్ల పాలయ్యేటటువంటి పరిస్థితిని మరి ప్రభుత్వం కల్పించడం అనేది జరిగింది. అదేవిధంగా గత అనేక సంవత్సరాలుగా పాతకపోయినటువంటి రెవెన్యూ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఇతర ఇతరత్ర సంబంధించినటువంటి అధికారుల యొక్క మరి అందరినీ కూడా అదే రకంగా ఇంకా ఇంకా మార్పు చేర్పులు ఏమైనా చేపట్టలేదు. అంటే ప్రక్షాళన అనేది చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పరిపాలనలో పూర్తిగా అవినీతి అక్రమాలకు తావిచ్చినటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఇవాళ ప్రభుత్వ భూములు, అదేవిధంగా కుంటలు చెరువులు కాపాడంలో కానీ, ప్రభుత్వ భూములను కాపాడంలో కానీ రోజు ఫిర్యాదు చేయాల్సినటువంటి పరిస్థితి అన్ని పార్టీలకు భారతీయ జనతా పార్టీ కూడా దాపురించింది. ఈ రకంగా మరి వ్యవస్థ భ్రష్టు పట్టిపోతే మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని సరిదిద్దే చర్య ఇంతవరకు చేపట్టినటువంటి పరిస్థితి లేదు. మరి గతంలో ఏవైతే అవకతవకలు జరిగినాయో, ఉదాహరణకు మన యొక్క కొంపల్లి దూలపల్లి బాదుర్పల్లి రోడ్డే మరి రోడ్డు వెడల్పు రెండు వందల యాభై నుంచి వంద ఫీట్లకు తగ్గించడమే కాకుండా దాంట్లో హైరైజ్ బిల్డింగ్ పర్మిషన్లు ఇచ్చారు. దాని మీద నిన్ననే నేను ముఖ్యమంత్రికి కూడా లెటర్ రాయడం జరిగింది. గతంలో ఫిర్యాదు చేసినా పట్టించుకున్న పాపాన పోలేదు. హైకోర్టులో పిల్లు కూడా వేశాను. ఆ పిల్లు ఇంతవరకు రాకుండా, అంటే విచారణకు రాకుండా రకరకాలైనటువంటి ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. కాబట్టి అది విచారణకు వచ్చి తప్పకుండా ఆ యొక్క జీవో నైన్టీ సిక్స్ ఏదైతుందో దాన్ని కొట్టివేసి యథావిధిగా ఆ రోడ్డును పునరుద్ధరణ చేస్తుందనేటటువంటి విశ్వాసం ఉంది. మరి అక్రమ నిర్మాణాలు ఏవైతే చేపడుతున్నారో వాటిని వెంటనే అనుమతి ఇచ్చినటువంటి వాటిని రద్దు చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టకుండా చూడవలసినటువంటి బాధ్యత మన స్థానిక మున్సిపాలిటీ మీద ఉంది. ఈ యొక్క మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవకతవకలు గతంలో కూడా నేను I RTI ద్వారా తీస్తే ఈ యొక్క మున్సిపాలిటీలోనే మూడు సంవత్సరాల్లో మూడు కోట్ల రూపాయల విలువ గల చెట్లను పెట్టడం జరిగింది. ఒక కొంపల్లి మున్సిపాలిటీలోనే మూడు కోట్ల రూపాయల విలువ గల చెట్లను, అంటే ఈ రకంగా ఎంత దుర్వినియోగం జరిగిందో మనం ఒకసారి ఊహించుకోవచ్చు.
రోడ్ల పరిస్థితి ఇన్ని సంవత్సరాలు అయింది, ఆ యొక్క ఇండస్ట్రియల్ రోడ్డు పరిస్థితి అదే విధంగా ఉంది. కొంపల్లి దూలపల్లి రోడ్డు పరిస్థితి అదే విధంగా ఉంది. రెండు సంవత్సరాల నుంచి పని నడుస్తూ ఉంది. ఇంతవరకు ఆ ఒక బ్రిడ్జి పని పూర్తి కాదు. రోజు డైవర్షన్, ఇటు డైవర్షన్, అటు డైవర్షన్, ఈ రకంగా మరి వేలాది మంది ప్రజలు, ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, స్టూడెంట్స్ వేల మంది స్టూడెంట్స్ వస్తూ ఉన్నారు. అందరికీ ఇబ్బందికరమైన పరిస్థితి. మరొక వైపు నేషనల్ హైవే అథారిటీస్ వారు యుద్ధ ప్రాతిపదిక మీద పనులు చేస్తా ఉన్నారు. హైవేల యొక్క నిర్మాణం కానీ లేకపోతే ఫ్లైఓవర్స్ యొక్క నిర్మాణం ఏ రకంగా జరుగుతుంది, ఈ పనులు ఏ విధంగా నత్తనడక నడుస్తుందో మనం ఒకసారి పరిశీలించవచ్చు. అదేవిధంగా ఈ మల్లంపేట బాచుపల్లి బోరంపేట రోడ్డు కూడా అది కూడా నత్తనడక నడుస్తుంది. ఒక దగ్గర ఒక రకంగా నడుస్తుంది, ఒక దగ్గర ఒక రకంగా. వాళ్ళ భూములు ఉన్నట్టు ఎన్నికలు జరిగిపోయినాయి. మరి త్వరలోనే ఒక రెండు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతా ఉంది. ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మరి అనేక రాజకీయ పక్షాలు మన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం మీద కూడా దృష్టి కేంద్రీకరించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కూడా మల్కాజ్గిరి నియోజకవర్గం మీద తప్పకుండా గెలిచే సీటుగా మరి పార్టీ భావించి భావించి ఆ రకమైనటువంటి ప్రిపరేటరీ యొక్క పనులు, రాజకీయ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఎన్నికల్లో గత నలభై నాలుగు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మరి పనిచేస్తున్నటువంటి నాకు కూడా అవకాశం ఇవ్వాలని పెద్దలందరినీ కోరడం జరిగింది. తప్పకుండా ఆ రకమైనటువంటి అవకాశం ఇస్తుందని నేను భావిస్తా ఉన్నాను. ఒక స్థానికుడిగా మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, మన ప్రజలతోని, అదేవిధంగా పార్టీ కార్యకర్తలతోని ఉన్నటువంటి అనుబంధం దృష్ట్యా, అదేవిధంగా పార్టీ మొదటి నుంచి పార్టీలోనే కొనసాగుతున్నటువంటి పార్టీతో ఉన్నటువంటి అనుబంధము కారణంగా భారతీయ జనతా పార్టీ ఈ విషయాలన్నింటి కూడా పరిగణలోకి తీసుకొని రాష్ట్ర కేంద్ర నాయకత్వం సరైనటువంటి నిర్ణయం తీసుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవమైనటువంటి పరిస్థితుల ఆధారంగా నిర్ణయం తీసుకొని తప్పకుండా ఆ అవకాశం ఇస్తుందని నేను భావిస్తా ఉన్నాను. మరి ఆ రకమైనటువంటి దిశలో కూడా మరి అందరినీ కోరడం కూడా జరిగింది.
మీరు ఎన్నాళ్ళ నుంచి పార్టీలో కొనసాగుతున్నారు?
నలభై నాలుగు సంవత్సరాలు
ఏమేమి సేవ ఇప్పటిదాకా ఏమేమి బాధ్యతలు
ఎనభై నుంచి ఎనభై నుంచి ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీలోనే ఉన్నా. కింది స్థాయి నుంచి అంటే నేను జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేక హోదాల్లో మరి వివిధ స్థాయిల్లో పనిచేయడం అనేది జరిగింది. జిల్లా యువమోర్చా సెక్రటరీ నుంచి రాష్ట్ర ఉపాధ్యక్షుడి వరకు మధ్యలో అనేక రకాలైనటువంటి బాధ్యతలు నిర్వహించిన. పార్టీ కోసం తిరిగనేటువంటి ఊరు లేదు. ఇవాళ మేడ్చల్ అసెంబ్లీ ఏదైతే ఉన్నదో గతంలో ఉప్పల్, కుత్బుల్లాపూర్ కూడా దీంట్లోనే భాగం. మరి ఎల్బీనగర్ ప్రాంతం కూడా కొంత దీంట్లోనే భాగం. తిరగనటువంటి ఊరు లేదు.
ఆ రకంగా గత నలభై సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ, సమావేశాలు కానీ, సభలు కానీ, పార్టీ ఏం జరిగినా దాంట్లో మన యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది. మరి జిల్లా అధ్యక్షుడిగా కానీ, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, మరి ఈ యొక్క ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా అనేక పార్టీ కార్యక్రమాలు కాకుండా అనేక సమస్యల మీద కూడా పోరాటం చేయడం జరిగింది. మన ప్రాంతంలో గతంలో గుడిసెలు వేసినటువంటి ఒక సర్పంచ్గా, అడ్వకేట్గా రెండి రెండు హోదాల్లో కూడా ఇక్కడ గుడిసెలు వేయడానికి ఎవరైతే అప్పుడు మనం వేయించినామో ఆ గుడిసెలలో వేసినటువంటి వారి మీద కేసులు పెట్టి అటెంప్ట్ మర్డర్ కేసు, ఇతరత్ర అనేక రకాలైనటువంటి కేసులు పెడితే దాన్ని నుంచి బయటపడేసింది అడ్వ సర్పంచ్గా సర్టిఫికెట్లు ఇస్తే, వాల్యుయేషన్ సర్టిఫికెట్లు ఇచ్చి అడ్వకేట్గా కోర్టులో నిలబడి వాళ్ళని విడుదల చేయడం జరిగింది, కేసులు కొట్టించడం జరిగింది. అరవై గజాల ఇండ్ల విషయం కావచ్చు, ప్రభుత్వ భూముల పరిరక్షణ విషయంలో కావచ్చు, మరి అనేక పిల్స్ కూడా వేసినాం. ఇప్పటికి కూడా ఆరు పిల్స్ ఉన్నాయి ఉన్నాయి అవుటర్ రింగ్ రోడ్ సంబంధించి, అదేవిధంగా కంటోన్మెంట్ టోల్ ట్యాక్స్ సంబంధించి, దాంట్లో ప్రభుత్వ భూముల పరిరక్షణ గురించి, ఇటీవల ఈ యొక్క రోడ్డు గురించి కొంపల్లి నుంచి బాదులపల్లి వరకు రోడ్డు వెడల్పు తగ్గించడానికి గురించి అన్ని కూడా పెండింగ్ లో ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉన్నాయి, లైవ్ లో ఉన్నాయి. ఏదో సమయంలో తప్పకుండా దాని మీద రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా సెయింట్ ఆన్స్ స్కూల్ మీద ఇరవై ఎకరాల భూమి కేవలం ముప్పై లక్షల రూపాయలకి ఎకరకు లక్షన్నర చొప్పున ఆ స్కూల్కి ఇవ్వడం జరిగింది. దాని మీద నేను వేసినటువంటి పిల్లు హైకోర్టు కూడా అంగీకరించి ఇది వాస్తవమే, దీని ప్రకారం ఈ రకంగా ఇవ్వటం ఆ ప్రభుత్వ భూమిని దారాదత్తం చేయడం సరైనది కాదని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అప్పటికే స్కూల్ నిర్మాణం పూర్తయిన దృష్ట్యా ఆయా పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని స్కూల్ను రద్దు చేయకుండా, భూమి కేటాయింపును రద్దు చేయకుండా, ఇది మార్కెట్ రేట్ ప్రకారము గజానికి మూడు వేల రూపాయలు వాళ్ళు ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి లెక్క ప్రకారము మరి రెండు వేల ఆరు నుంచి ఇంట్రెస్ట్ తో సహా చెల్లించాలని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ఈటల రాజేందర్ గారు, శ్రీశైలం గౌడ్ చాలా మంది పోటీ పడుతున్నారండి ఈ స్థానం మీద, మల్కాజిగిరి స్థానం. ఈటల రాజేందర్ గారు కూడా ఇక్కడికి వస్తున్నారు.
ఎవరు పోటీ పడ్డా ఎవరు ఎవరైనా పోటీ పడవచ్చు. పార్టీలో చాలా మంది పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు వచ్చిండ్రు, అందరూ అడగొచ్చు, అడిగే అధికారం అందరికీ ఉంది, హక్కు అందరికీ ఉంది. కానీ జన్మ హక్కు మాత్రం ఇక్కడనే ఉన్నది, మొదటి నుంచి ఉన్నటువంటి అన్న
మురళీధరరావు కూడా అలాగే ప్ర- ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు బీజేపీ మల్కాజ్గిరి మురళీధరరావు ఉన్నారు కదా మీకు బీజేపీ ఆయన, అలా అప్పటి నుంచి నాదే టికెట్ అన్నారు కదా ఆయన.
మురళీధరరావు గారు కూడా ఉన్నారు. లేదు, ఆయన కూడా అడుగుతున్నాడు, ఆయన కూడా అడుగుతుంది, నేను కూడా చెప్పిన, అంటే నీకు నీకు తప్పకుండా నీకు రైట్ ఉన్నదని చెప్పడం జరిగింది. చాలా మంది అడుగుతున్నారు.
మరి మీరు
మల్కాజ్గిరి అంటేనే అసలు ఎక్కడికి సంబంధం లేని వాళ్ళు కూడా చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి ఇవన్నీ పాయింట్లలో మీరు మనము స్థానికంగా చూసినా లేదా పార్టీతో అనుబంధం చూసినా, కార్యకర్తలతో సంబంధాలు చూసినా, ఇక్కడ ప్రజా సమస్యల మీద స్పందించినటువంటి పద్ధతి చూసినా, ఏది చూసినా ఆ అవకాశం ఎక్కడ రావాలో అక్కడ వస్తుంది అని నాకైతే విశ్వాసం ఉంది. ఆ రకంగా నేను అనుకుంటున్నాను. చాలా మంది ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు. పాత వాళ్ళు అయితే ఎవరు అడగ పాత వాళ్ళు అయితే ఎవరు లేరు. కొన్ని ఆప్షన్స్ కొంతమందికి ఇచ్చేసారు పార్టీ. నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని కొన్ని అవకాశాలు వచ్చినాయి. రాని అవకాశం మనకి. కాబట్టి మధ్యాహ్న పార్టీ పెట్టిపోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారు తప్పకుండా.
కుత్బుల్లాపూర్ బీజేపీలో కోల్డ్ వార్ జరుగుతుంది అంటారు, నిజమేనా?
అందుకే కోల్డ్ వార్ ఏముంటది, అందరు అడగొచ్చు, తప్పేం లేదు, ఎవరైనా అడుగుతారు.
నాయకుల మధ్య కోల్డ్ వార్ ఉంది, కార్యకర్తలు కొంచెం ఇబ్బంది పడుతుర్రు.
నాయకుల మధ్యన కోల్డ్ వార్ అనేది ఏం లేదు. ఎవరైనా అంటే సీట్ల విషయం కావచ్చు, ఇంకా ఇతరత్ర విషయంలో కోల్డ్ వార్ జరగడానికి అవకాశం ఏముంది? దేని గురించి కోల్డ్ వార్?
రెండు వర్గాలు, బండి సంజయ్ వర్గం ఒకటి, బండి సంజయ్ ఒకటి, కిషన్ రెడ్డి గారు.
వర్గపోరు, కోల్డ్ వార్ వర్గపోరు.
అందరు కూడా బీజేపీ వర్గమే, ఏ ఏ వర్గం ఏం లేదు.
ఆధిపత్య ధోరణి ఉంటుంది కదా.
భారతీయ జనతా పార్టీలో వ్యక్తిగతమైనటువంటి వర్గం అనేది లేదు, ఉండదు. కాబట్టి నే మేము కూడా అందరం కూడా బీజేపీ సిద్ధాంతము, బీజేపీ జెండాను, బీజేపీ పార్టీ మీద నమ్మకంతోనే పనిచేస్తున్నాం తప్ప మేము ఏ వ్యక్తి కోసమో లేకపోతే వ్యక్తి ద్వారానో పనిచేయటం లేదు. వ్యక్తి ఉన్నా లేకున్నా పార్టీ కోసమే పనిచేస్తున్నాం. కాబట్టి బీజేపీలో వ్యక్తుల ప్రాధాన్యత చాలా తక్కువ.
వర్గపోరు లేనప్పుడు ఇప్పుడున్న నాయకులు మీకే సపోర్ట్ చేసి స్టార్టింగ్ నలభై నాలుగు సంవత్సరాల ఫీల్డ్ ఉన్నారని మీకు ఇప్పించచ్చు టికెట్.
అందుకే అందుకే అడుగుతున్నాను, అందుకే అవకాశం ఉందని అంటున్నాను. చూద్దాం, పార్టీ సరైనటువంటి నిర్ణయం తీసుకుంటుందని అనుకుంటున్నాను. తప్పకుండా ఏదో ఒక రోజు ఒక రోజు తప్పిపోయినా ఇంకో రోజైనా సరైనటువంటి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాను.
మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్న అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలలో అన్నింటిలో బీజేపీ లూజ్ అయింది. అంటే ఇప్పుడు మీ బలం ఏంటంటే?
అవును, గత ఎన్నికల్లో కూడా ఆదిలాబాద్ లో మేము ఒక్క సీటు గెలవలే, నిజామాబాద్ లో ఒక్క సీటు గెలవలే, కరీంనగర్ లో ఒక్క సీటు గెలవలే, సికింద్రాబాద్ లో ఒక్క సీటు గెలవలే, నాలుగు సీట్లు గెలిచినాం. అంటే పార్లమెంట్ ఎన్నికలు వేరు, అసెంబ్లీ ఎన్నికలు వేరు. మొన్న కనీసం ఐదు నుంచి పది శాతం ఓటర్స్ ఇది మోడీ ఎన్నిక కాదు కదా, కాబట్టి భారతీయ జనతా పార్టీ గెలుస్తుందో లేదో అని చెప్పి కొంత వేరు వేరు దిక్కు మొగ్గారు. అటువంటి ఓటర్స్ కూడా మన రాష్ట్రంలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా కేంద్రంలో అధికారం రావాలి అనేటువంటి ఒక ఐదు నుంచి పది శాతం ఓటర్స్ ఉన్నారు. వాళ్ళే కాకుండా వాళ్ళే కాకుండా మొన్నటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుందో లేదో అనేటువంటి కొంత దాంతో కూడా అటు ఇటు వేయడం అనేది జరిగింది. ఇది మోడీ ఎలక్షన్ కాదు కదా, పార్లమెంట్ ఎలక్షన్ కాదు కదా, వచ్చే ఎన్నికల్లో చూసుకుంటాయని కూడా చాలా మంది అన్నారు. ఆ రకంగా కూడా కొంత నష్టపోయినాం మేము.
రకరకాల కారణాల ఒక దుష్ప్రచారం వల్ల భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ ఇది అది అని ఏదో రకరకాలైనటువంటి దుష్ప్రచారం కొద్దిగా ఎక్కువ చేశారు. అది కొంత ప్రజల్లో దానివల్ల కూడా కొంత మాకు నష్టం జరిగింది. మేము దాన్ని పూర్తి స్థాయిలో తిప్పికొట్టలేకపోయినాం. దానివల్ల నష్టం జరిగి మాకు సీట్ల యొక్క నష్టం జరిగింది. ఈ ఎన్నికలో ఆ విధంగా జరగడానికి లేదు. ఇప్పుడు అందరూ అంటున్నారు, ఇప్పుడు మన కాంగ్రెస్కి వేసిన ఓట్లు, టీఆర్ఎస్కి వేసిన ఓటర్స్ కూడా అందరూ కూడా ఈసారి బీజేపీకి ఇస్తామని అంటున్నారు.
అందుకే పోటీ ఎక్కువ ఉన్నట్టు.
ఓటు ఎక్కువ ఉంది, పోటీ ఎక్కువ, అభ్యర్థుల మధ్యన పోటీ ఎక్కువ ఉంది వాస్తవమే.
అభ్యర్థుల పోటీ
ఎందుకంటే
ఎన్నిక ఈ ఓన్లీ రాష్ట్ర పరిధిలో ఉంటుంది, అది కేంద్ర పరిధిలో ఉంటుంది ఎన్నిక, అభ్యర్థుల ఎన్నిక.
కేంద్రం.
వివిధ స్థాయిలో ఉంటుంది. రాష్ట్రం నుంచి పేర్లు పోతాయి, కేంద్రంలో వాళ్ళు కూడా ఆలోచిస్తారు, వాళ్ళు కూడా సర్వేలు చూస్తారు, రకరకాల సర్వేలే కాకుండా రకరకాలైనటువంటి అభిప్రాయాలు తీసుకుంటారు. పార్టీలో ఏంది, ప్రజల్లో ఏంది, ఎవరికి ఎవరిని నిలబెడితే ఏ రకంగా ఉంటుంది, మంచి ఏంది, చెడు ఏంది, వ్యక్తులను నిలబెడితే ఈ వ్యక్తి వల్ల పార్టీకి లాభమా నష్టమా, మంచా చెడా, పార్టీ కట్టుబడి ఉన్నాడా లేదా, ఎన్నో విషయాలు పరిగణలోకి తీసుకుంటారు. ఇతరుల భూములు ఉంటే రోడ్డు వెడల్పు ఎక్కువ వంద ఫీట్లకు, వాళ్ళ దగ్గర ఉంటే ఎనభై ఫీట్లకు అరవై ఫీట్లకు తగ్గిస్తారు. అందులో కూడా కుంభకోణం, ఇక్కడ కుంభకోణం, అది కూడా కుంభకోణం. అంటే ఏ నిర్ణయం చేసినా దాని వెనుక ఒక కుంభకోణం దాగి ఉంది అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఈ రకంగా మరి ఏదైతే ప్రభుత్వ పరిపాలన అదేవిధంగా కొనసాగుతుందో దాన్ని సరిదిద్దవలసినటువంటి అవసరం ఉంది. మన యొక్క నియోజకవర్గంలో అనేక మంది ఇంకా పెన్షన్లకు దరఖాస్తులు చేసుకున్నారు. చాలా మందికి వృద్ధాప్య పెన్షన్లు రావటం లేదు. అదేవిధంగా పేదలకు ఏదైతే రేషన్ కార్డ్స్ అవసరం ఉందో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు చాలా మందికి రేషన్ కార్డులు లేవు. రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ మొన్న ఈ ఈ యొక్క ఆరు వాళ్ళు హామీ ఇచ్చినటువంటి ఆరు హామీలు ఏవైతున్నాయో ఆరు హామీల అమలుకు వెంటనే చర్యలు తీసుకుని, ముఖ్యంగా కుత్బుల్లాపూర్ ప్రాంతంలో జనాభా ఎక్కువ, పేదవాళ్ళు కూడా ఎక్కువ, మినీ భారతం లాంటి యొక్క ప్రాంతం మనది కాబట్టి వివిధ రాష్ట్రాలు, భాషలు, ప్రాంతాలకు సంబంధించినటువంటి అనేక మంది వేలాది మంది పేదలు ఇక్కడ నివసిస్తున్నారు. కాబట్టి వాళ్లకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం వెంటనే ఈ యొక్క రేషన్ కార్డుల ఇష్యూ కానీ, అదేవిధంగా పెన్షన్ల విషయం కానీ నిర్ణయం తీసుకొని వాళ్ళకు న్యాయం జరిగే విధంగా తీసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క మంచినీటి సమస్య కూడా గతంలో రింగ్ రోడ్ ద్వారా పైప్ లైన్ వేసినాం. మొత్తం ప్రాంతం అంతా కూడా ఈ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇస్తాం, రోజు రోజు నీళ్లు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు అది పని పూర్తి కాలేదు, నీళ్లు ఇవ్వటం లేదు. ఇంకా వేలాది కనెక్షన్లు పెండింగ్లు ఉన్నాయి, వేలాది కనెక్షన్ చాలా ప్రాంతాల కొత్తగా వస్తున్నటువంటి అనేక కాలనీలు, బస్తీలు, అపార్ట్మెంట్లకు కనెక్షన్లే లేవు.
ఎవరైతే ఇదివరకు నీటి మన అనుమతి తీసుకున్నారో, ఎవరికైతే శాంక్షన్ ఇచ్చిందో నీటి సరఫరా, వాళ్ళకే సక్రమంగా నీరు సరఫరా కావడం. ఈ విధంగా మరి ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించినటువంటి నీటి యొక్క సరఫరా కోటాను కూడా పెంచాలి. ఇప్పుడు ఉన్నటువంటి మనం ఒకసారి ఓటర్ లిస్ట్ చూస్తే తెలుస్తుంది, గతంలో ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు పోయి మొన్నటికి మొన్న ఎలక్షన్ తర్వాతనే ఏడు వేల ఓట్లు పెరిగిపోయింది. ఈ నెల రోజుల లోపలనే ఏడు వేల యొక్క ఓట్లు కూడా మళ్ళీ పెరిగిపోయింది. ఈ రకంగా అనేక వేగవంతంగా ఈ యొక్క జనాభా వలసలు కావచ్చు, జనాభా పెరుగుదల కావచ్చు మన ప్రాంతంలో జరుగుతుంది. కాబట్టి ఆ దానికి అనుగుణంగా మినిమం కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో, మంచినీరు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్లు కానీ, రవాణా సౌకర్యం కానీ కల్పించవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా రాబోయేటటువంటి